నెల్లూరు జిల్లా కావలి కావలి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆహ్వానం మేరకు కావలి జనసేన పార్టీ కార్యాలయానికి విచ్చేసిన పర్యాటక శాఖ, సినిమా ఆటోగ్రఫీ మంత్రి శ్రీ కందుల దుర్గేష్ను అత్యంత ఘనంగా స్వాగతం పలికిన టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ ఉమ్మడి నాయకులను కలుపుకొని స్వాగతించిన కావలి జనసేన పార్టీ ఇన్ఛార్జి అలహరి సుధాకర్.
వేంచేసి ఉన్నటువంటి పోలేరమ్మ తల్లి జాతరకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా పట్టు వస్త్రాలు సమర్పించడానికి, లాంఛనాలు చేయటానికి ఈరోజు వెంకటగిరి రావడం జరిగింది. కార్యక్రమాల నిర్వహణకు వెళ్లే ముందు కావల్లో మిత్రులు, ఇక్కడ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా ఉన్నటువంటి అలహరి సుధాకర్ గారి యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కావలి జనసేన పార్టీ ఆఫీసులో ఆగడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి సుధాకర్ గారు, అదేవిధంగా సుజయ్ గారు, బ్రహ్మానందం గారు భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా మాల్యాద్రి గారు, అదేవిధంగా సత్యం గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి యాభై మంది జనసేన పార్టీకి చెందినటువంటి నాయకులకి, వీర మహిళలకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, బాధ్యత ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉంటే వాళ్ళు మానేసి అందరినీ డమాయించడం లేకపోతే ఎదురుదాడి చేయడం లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారంటే ఒకటే చెప్తున్నారు ఆయన, ఎవరు చేసినప్పటికీ ఆ తప్పు ఏ పార్టీ చేసింది, ఎవరు చేశారనేది పక్కన పెట్టేస్తే ఇది మానవులు చేసినటువంటి తప్పిదం కనుక మా మానవాళిని రక్షించండి మహాప్రభు అనేటువంటి మాటతోటి దేవుణ్ణి వేడుకుంటూ ప్రాయశ్చిత్తం అనేది తనకు తాను చేసుకుంటూ ఒక దీక్షను చేపడితే దాని మీద కూడా పేర్ని నాని లాంటి వాళ్ళు అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు.
వీళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, మీ సమయంలో ఏ వ్యవస్థ సరిగ్గా పనిచేసింది, ఏ ఒక్క వ్యవస్థని పనిచేయనివ్వలేదు మీరు, ఏ నిధుల్ని మీరు సక్రమంగా ఖర్చు పెట్టారు? జల్ జీవన్ మిషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మంచినీరు అందించడానికి చేసే ప్రయత్నాన్ని ఆ డబ్బును కూడా మీరు సొంతంగా వాడేసుకుని ఆ కార్యక్రమం జరగకుండా చేసినటువంటి సందర్భం. ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా సరిగ్గా పట్టాలెక్కినటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇటువంటి నేపథ్యంలో తిరిగి ఈ రాష్ట్రంలో ప్రగతిని పట్టాలెక్కించడానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తుంటే చూడలేక, ఓర్వలేక, మీకు వస్తున్నటువంటి అపఖ్యాతిని తట్టుకోలేక పవన్ కళ్యాణ్ గారి మీద కానీ ముఖ్యమంత్రి గారి మీద కానీ మీరు చేస్తున్న వ్యాఖ్యలు వాళ్ళు ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఎన్ని ఏమి జరిగినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. మూడు పార్టీల కలయికిది. మూడు పార్టీల కలయికతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సత్సంబంధాలతోటి కేంద్రం నుంచి రాష్ట్రానికి కూడా సరైనటువంటి సహకారం తీసుకుని రాష్ట్రంలో కూడా అభివృద్ధి చేస్తూ తద్వారా ఈ రాష్ట్రంలో సుభిక్షమైనటువంటి పరిపాలన అందించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ.